హలో ఫ్రెండ్స్, నేను పివి KRANTHI KIRAN. ఈరోజు మనం వక్ఫ్ చట్టం నైన్టీన్ నైంటీ ఫైవ్ మరియు ఆ చట్టానికి Waqf Amendment Act twenty twenty five ద్వారా తెచ్చిన సవరణ గురించి మాట్లాడుకుందాం. ముందుగా వక్ఫ్ అంటే ఏమిటో అర్థం తెలుసుకోవాలి. ముందు మనం మనకు నైన్టీన్ నైంటీ ఫైవ్ యాక్ట్లో సెక్షన్ త్రీ ఆర్లో వక్ఫ్ డెఫినేషన్ ఇస్తాడు. దాని ప్రకారం ఏంటంటే వక్ఫ్ అంటే ముస్లిం చట్టాలు గుర్తించిన మతపరమైన, ధార్మికపరమైన, దాతృత్వపరమైన కార్యక్రమాలకు ఎవరైనా వ్యక్తి ఇచ్చే దానం, అది స్థిరాస్తి కావచ్చు, చరాస్తి కావచ్చు, మూవబుల్ కానీ ఇమ్మూవబుల్ ప్రాపర్టీ కానీ ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలకు ఇచ్చే దానం వక్ఫ్గా గుర్తించబడుతుందని చెప్పి మనకు section three R of nineteen ninety five act చెప్తుంది. అయితే ఈ యాక్ట్లో ఇప్పుడు మనకు నైన్టీన్ నైంటీ ఫైవ్ యాక్ట్లో వచ్చిన దానికి twenty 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 five amendment act ద్వారా చాలా సవరణలు తీసుకొచ్చారు. ఆ సవరణ గురించి మనం తెలుసుకుందాం. ఎందుకంటే చాలామంది దీనికి ఆబ్జెక్షన్ చేస్తున్నారు. ఆబ్జెక్షన్స్కు ఏంటి కారణాలు మనం ఇన్డెప్త్గా అవ్వకుండా ముందు సవరణ గురించి తెలుసుకుందాం. తెలుసుకుంటే మనకు ఒక అవగాహన కోసం. అయితే నా ఉద్దేశం ఏంటి అంటే జనరల్గా మన చట్టాలన్నీ కూడా కొంచెం క్లిష్టంగా ఉంటాయి. ఆ క్లిష్టంగా ఉన్న నుంచి కొంచెం సరళమైన భాషలో తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను తెలుగులో ఈ వీడియోలు చేస్తుంటాను. కనుక ఈ వక్ఫ్ యాక్ట్ కూడా సింపుల్గా చదివితే మనకు అర్థం కాదు. అందుకని చెప్పి దాన్ని సరళమైన తెలుగులోకి అనువదించి ఈ మనకు వచ్చిన సవరణల గురించి నేను మీకు తెలపడం జరుగుతుంది. ముందుగా సెక్షన్ వన్కు సవరణ చేయడం ద్వారా వక్ఫ్ చట్టం పేరును మార్చేశారు. వక్ఫ్ చట్టం పేరును ఇప్పుడు Unified Waqf Management Empowerment Efficiency and Development యాక్ట్గా మార్చడం జరిగింది. ఈ పేరు మార్చడం వల్ల దానికి మతపరమైన గుర్తింపును తగ్గించేదిగా ఉంది, పలచన చేసేదిగా ఉంది అని చెప్పి కొంతమంది భావిస్తున్నారు. అందుకని చెప్పి ఆ పేరు మార్పును కూడా వ్యతిరేకిస్తున్నారు. అదేవిధంగా సెక్షన్ టూలో కొత్త ప్రొవిజన్ ఇన్సర్ట్ చేయడం ద్వారా ప్రజాదాతృత్వం కోసం ముస్లింలు ఏర్పరచుకున్న వక్ఫ్ లాంటి ట్రస్టులు ఏవైతున్నాయో అవన్నీ కూడా వక్ఫ్ యాక్ట్ పరిధిలోంచి మినహాయించడం జరిగింది. దీని ద్వారా వక్ఫ్ పరిధిని తగ్గిస్తున్నారు. అంటే ముస్లింలు వేరే ట్రస్టులు ఏవైనా ఏర్పాటు చేస్తుంటే కనుక అవి వక్ఫ్ యాక్ట్ పరిధిలోకి రావు అని చెప్పి దాన్ని మినహాయింపడం జరిగింది ఈ సెక్షన్ టూలో తెచ్చిన కొత్త ప్రొవిజన్ ద్వారా. ఇది వక్ఫ్ వక్ఫ్ పరిధిని తగ్గిస్తుందని చెప్పి కూడా భావించడం జరుగుతుంది. అదేవిధంగా సెక్షన్ త్రీ ఐలో ముతావాల్ని మౌఖికంగా నియమించే వీలును తొలగించడం జరిగింది. గతంలో ముతావాల్ని మౌఖికంగా, ఓరల్గా, వర్బల్గా అపాయింట్ చేసుకునే అవకాశం ఉండేది. ఇప్పుడు అది బై రిటర్న్ అనుకోండి, రిటర్న్ ఆర్డరే ఉండాల్సిందే అన్నట్టుగా ఆ ముతావాల్ని మౌఖికంగా నియమించే వీలును సెక్షన్ త్రీ ఐని మొత్తం డిలీట్ చేయడం వల్ల వచ్చింది. అదేవిధంగా సెక్షన్ త్రీ కే తర్వాత సెక్షన్ త్రీ కేఏను ఇన్సర్ట్ చేయడం ద్వారా పోర్టల్ డేటాబేస్కి సంబంధించి డెఫినేషన్ అక్కడ ఇచ్చారు. ఈ వక్ఫ్ ప్రాపర్టీస్ ఏమైనా అవన్నీ కూడా పోర్టల్ డేటాబేస్లో అప్లోడ్ చేయాలని చెప్పి ఒక నిబంధన వచ్చింది కనుక ఈ త్రీ కేఏని ఇన్సర్ట్ చేయడం వల్ల పోర్టల్ డేటాబేస్కి సంబంధించిన డెఫినేషన్ అక్కడ ఇచ్చారు. అదేవిధంగా సెక్షన్ త్రీ పి సంబంధించి సర్వే కమిషనర్కు డెఫినేషన్ను ఒమిట్ చేయడం జరిగింది. జనరల్గా మనకు వక్ఫ్ యాక్ట్లో వచ్చిన సర్వే కమిషనర్ అన్నింటినీ కూడా ఇప్పుడు డిస్ట్రిక్ట్ కలెక్టర్గా, గతంలో సర్వే కమిషనర్ అనే మాట ఎక్కడెక్కడైతే వచ్చిందో వక్ఫ్ యాక్ట్లో, ఇప్పుడు అక్కడ అన్నిటికీ డిస్ట్రిక్ట్ కలెక్టర్ను రిప్లేస్ చే ఆ వరకు డిస్ట్రిక్ట్ కలెక్టర్ను రిప్లేస్ చేయడం జరిగింది. కనుక అక్కడ సర్వే కమిషనర్ చేసే పనులన్నీ కూడా ఇప్పుడు డిస్ట్రిక్ట్ కలెక్టర్ చేయాల్సిన అధికారాలు కల్పించారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ అధికారాలు కల్పించారు. అదేవిధంగా ఇప్పుడు సెక్షన్ త్రీ are మనకు ఇక్కడ ఈ ఈ ఈ అమెండ్మెంట్ కొంచెం ఇంపార్టెంటే. ఈ సెక్షన్ త్రీ ఆర్లో వక్ఫ్ డెఫినేషన్ అమెండ్మెంట్ చేయడం ద్వారా కనీసం ఐదు సంవత్సరాలు ఇస్లాం మత ఆచారాలు పాటిస్తున్న వ్యక్తులకు మాత్రమే వక్ఫ్ను క్రియేట్ చేసే అధికారం ఉందని, అది వేరే ఉద్దేశంతో కూడినది అయి ఉండకూడదు అని ఈ సెక్షన్ త్రీ ఆర్లో అమెండ్మెంట్తో తేల్చడం జరిగింది. ఇంతకుముందు వక్ఫ్ ఎవరైనా ఏ వ్యక్తి అయినా అనే డెఫినేషన్లో త్రీ are డెఫినేషన్లో ఏ వ్యక్తి అయినా అనేది ఉండేది. ఇక్కడ కంపల్సరీ మినిమం ఐదు సంవత్సరాలు ఇస్లాం మత ఆచారాలు పాటిస్తున్న వ్యక్తులకు మాత్రమే వక్ఫ్ క్రియేట్ చేసే అధికారాన్ని కల్పించడం జరిగింది. కనుక దీని ద్వారా ఏంటంటే ముస్లిమేతరులకు కానీ కొత్తగా ఇస్లాంలోకి వచ్చిన వ్యక్తులకు కానీ వక్ఫ్ను క్రియేట్ చేసే అవకాశం లేదు అనేది ఈ సెక్షన్ త్రీ ఆర్కి వచ్చిన అమెండ్మెంట్ ఉద్దేశం. దీన్ని కూడా వ్యతిరేకిస్తున్నారు. అదేవిధంగా సెక్షన్ త్రీ I, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ప్రొవిజన్ అండి. వక్ఫ్ బై యూజర్ అనే ప్రొవిజన్ ఇక్కడ సెక్షన్ త్రీ I ఉంది కదా, దాన్ని కంప్లీట్ ఒమిట్ చేసేసారు. నైన్టీన్ నైన్టీ ఫైవ్ యాక్ట్లో ఉన్న సెక్షన్ త్రీ ఐని వక్ఫ్ బై యూజర్ను ఒమిట్ చేశారు. వక్ఫ్ బై యూజర్ను ఒమిట్ చేయడం వల్ల ఏంటి అంటే డాక్యుమెంట్ లేకుండా వాడుకలో ఉన్న వక్ఫులను అనుమతించరు అనేది దీని భావం. అంటే డాక్యుమెంట్ లేకుండా ఉండే వక్ఫులను ఇక మీద తిరస్కరించే అవకాశం ఉన్నది అనేది భయం. యాక్చువల్గా వక్ఫ్ బై యూజర్ అంటే ఒక ఆస్తిని కాల నిరంతరంగా వాడుకుంటుంటే కనుక అది వక్ఫుగా అయిపోతుందా అంటే, అది జనరల్గా కొన్ని సమస్యలు ఏమవుతున్నాయంటే కొన్ని ఇప్పుడు గవర్నమెంట్ ప్రాపర్టీ ఉండొచ్చు, ప్రైవేట్ ప్రాపర్టీ ఉండొచ్చు, తర్వాత లేదంటే హిస్టారికల్ మాన్యుమెంట్స్కి సంబంధించిన ప్రాపర్టీ ఉండొచ్చు. ఇలాంటి ప్రాపర్టీస్ అన్నీ కూడా కొంతకాలంగా దాన్ని వాడుకొని వక్ఫుగా మార్చుకున్న అవకాశాలు సందర్భాలు ఉన్నాయనేది గవర్నమెంట్ భావించి ఈ వక్ఫ్ బై యూజర్ను ఒమిట్ చేయడం జరిగింది. వక్ఫ్ బై యూజర్ను ఒమిట్ చేయడం ద్వారా కంపల్సరీ వక్ఫ్ చేయాలి అంటే కనుక, వక్ఫ్ను క్రియేట్ చేయాలంటే కంపల్సరీ డాక్యుమెంట్ ద్వారా చేయాలి. ఒక ప్రాపర్టీని యూజ్ చేసుకున్నంత మాత్రాన అది వక్ఫ్గా మారిపోదు అనేది ఈ సెక్షన్ త్రీ I యొక్క పర్యవసానం. అదేవిధంగా section three R sub clause four దాంట్లో ఏంటంటే మళ్ళీ వక్ఫ్ను క్రియేట్ చేయడంలో కూడా దాంట్లో section three R sub clause ఫోర్లో maintenance of widow, divorced women, orphan అనే పదాలు చేర్చడం ద్వారా వక్ఫ్ ఆదాయాన్ని వారికి కూడా వినియోగించవచ్చు అని ప్రొవైడ్ చేశారనుకోండి. ఇది ముస్లిం మహిళలకు ఎంతో ఉపయోగపడే సవరణే. అంటే ఇంతకుముందు వక్ఫ్ ఆదాయాన్ని స్పెసిఫిక్గా వీళ్ళకి యూజ్ చేయాలని లేదు. ఇప్పుడు ఈ వక్ఫ్ ఆదాయాన్ని ఈ మెయింటైన్ మెయింటెనెన్స్ ఆఫ్ విడోస్ కానీ, డైవర్స్ ఉమెన్ కానీ, ఆర్ఫన్ కానీ వాళ్ళకు కూడా యూజ్ చేయొచ్చు అనేది ఈ సెక్షన్ త్రీ are ఫోర్లో ఇంక్లూడ్ చేయడం ద్వారా ఈ ఒక ప్రొవిజన్ తీసుకొచ్చారు. ఇది బెనిఫిషియల్ అమెండ్మెంట్ అనుకోవచ్చు మహి ముస్లిం మహిళలకు సంబంధించి. అదేవిధంగా సెక్షన్ త్రీ తర్వాత సెక్షన్ త్రీ ఏని ఇన్సర్ట్ చేశారు. అదేంటంటే చట్టబద్ధమైన యజమాని మరియు ట్రాన్స్ఫర్ చేయడానికి తగిన అర్హత అర్హత ఉన్న చట్టబద్ధమైన యజమాని మరియు ట్రాన్స్ఫర్ చేయడానికి తగిన అర్హత కలిగి ఉన్న వ్యక్తి మాత్రమే వక్ఫ్ను క్రియేట్ చేయడానికి అవకాశం ఉంది, అనుమతి ఉంది అనుకోండి. అంటే ఎవరంటే వాళ్ళు వక్ఫ్ క్రియేట్ చేయడానికి, ఆ వక్ఫ్ వక్ఫ్ క్రియేట్ చేయాలంటే ఆ వ్యక్తికి కరెక్ట్ ఓనర్షిప్ టైటిల్ ఉండాలి. అదేవిధంగా he has competency to execute Waqf deed అనుకోండి. ఈ రెండు ఉంటేనే వక్ఫ్ను క్రియేట్ చేయాలని చెప్పి section three A sub clause one insert చేయడం ద్వారా, అదేవిధంగా section three A sub clause two ద్వారా వక్ఫ్ను క్రియేట్ చేయడం ద్వారా వారసత్వ హక్కులను కానీ, ముఖ్యంగా మహిళా వారసుల హక్కులతో సహా, అదేవిధంగా న్యాయబద్ధమైన హక్కులు కలిగి ఉన్న ఇతరుల హక్కులను కానీ, వేరే ఇతరుల క్లెయిమ్స్ కానీ భంగం కలిగించే విధంగా వక్ఫ్ క్రియేషన్ అనేది ఉండకూడదు అని చెప్పి, అంటే జనరల్గా ఎవరైనా వాళ్ళ వారసులకి ఇంకెవరికైనా థర్డ్ పార్టీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నష్టం కలిగించేందుకు వక్ఫ్ క్రియేట్ చేస్తారంటే ఇక మీదట కుదరదు అని చెప్పి ఈ section three A sub clause టూను insert చేయడం జరిగింది. అదేవిధంగా section three three B register అయిన ప్రతి వక్ఫ్ తన వివరాలను ఆరు నెలల్లో పోర్టల్ డేటాబేస్, మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఈ గవర్నమెంట్ ఏదైతే పోర్టల్ అండ్ డేటాబేస్ క్రియేట్ చేస్తుందో ఇక ఈ అమెండ్మెంట్ ఈ ఈ Waqf amendment act twenty twenty five అమల్లోకి వచ్చినాక విత్ ఇన్ సిక్స్ మంత్స్లో తమ వివరాలన్నీ కూడా ఆరు నెలల లోపల ఆ డేటాబేస్లో పోర్టల్లో నమోదు చేయాలని చెప్పి, ఒకవేళ చేసుకోకుంటే కనుక ఇంకో ఆరు నెలల గడువు పొగి పొడిగించే అవకాశం ట్రిబ్యునల్కి ఇచ్చారు. ట్రిబ్యునల్ దగ్గర ఒక దరఖాస్తు పెట్టుకుని వాళ్ళు అనుమతిస్తే, అది కూడా సహేతుకరమైన వివరణ, డిలేకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ ఎందుకు విత్ ఇన్ సిక్స్ మంత్స్లో మేము పోర్టల్ డేటాబేస్లో ఈ వివరాలన్నీ సమర్పించుకోలేకపోయినాం, రిజిస్ట్రేషన్ చేయలేకపోయినా అని చెప్పి చెప్తే కనుక అప్పుడు ట్రిబ్యునల్ అనుమతిస్తే కనుక ఇంకో సిక్స్ మంత్స్ లోపల పోర్టల్ డేటాబేస్లో వివరాలన్నీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అదేవిధంగా సెక్షన్ త్రీ సి వన్, గతంలో కానీ ఈ చట్టం వచ్చిన తర్వాత కానీ ప్రభుత్వ ఆస్తిగా గుర్తింపబడిన ఆస్తి వక్ఫ్గా గుర్తింపబడదు అనేది సెక్షన్ త్రీ సి వన్. జనరల్గా నేను కూడా ఈ మధ్యకాలంలో కొంతమంది మిత్రులు కాగితాలు తీసుకొచ్చి చూపించారు. చాలా కాలం నుంచి గవర్నమెంట్ ప్రాపర్టీగా రికార్డ్ అయినది సడన్గా వాళ్ళ వక్ఫ్ రిజిస్టర్స్ తీసుకొచ్చేసి ఇది వక్ఫ్ ఆస్తి అని క్లెయిమ్ చేయడం జరిగింది. గవర్నమెంట్ ప్రాపర్టీగా సర్కారీ సర్కారీ ప్రభుత్వ భూమి అని నమోదైన రెవెన్యూ రికార్డ్స్లో నమోదైన భూమిని తీసుకొచ్చి సడన్గా వక్ఫ్ రిజిస్టర్లో ఎంట్రీ చేసుకొచ్చి ఇది వక్ఫ్ ల్యాండ్ అని క్లెయిమ్ చేయడం జరిగింది. ఈ ఇబ్బందులు కూడా ఇవన్నీ మరి ప్రభుత్వం గమనించినట్టుగా ఉంది. అందుకని చెప్పి ఈ గతంలో కానీ తర్వాత కానీ ప్రభుత్వ ఆస్తిగా గుర్తింపబడిన ఆస్తిని వక్ఫ్గా గుర్తింపబడదు అని చెప్పి సెక్షన్ త్రీ సి వన్ ద్వారా ఇన్సర్ట్ చేయడం జరిగింది. ఒకవేళ అది గవర్నమెంట్ ప్రాపర్టీ అని, గవర్నమెంట్ ప్రాపర్టీ కాదు అని డిస్ప్యూట్ వస్తే కనుక, క్వశ్చన్ రైజ్ అయితే కనుక ప్రభుత్వం కలెక్టర్ ప్రభుత్వ కలెక్టర్ కంటే పై స్థాయి అధికారి, గవర్నమెంట్ డిజగ్నేషన్ పై స్థాయి అధికారి దాన్ని ఎంక్వైరీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయాలి. అట్టి రిపోర్ట్ వచ్చేంత వరకు కూడా అది వక్ఫ్ ఆప్టి వక్ఫ్ ప్రాపర్టీగా పరిగణించబడదు. అదేవిధంగా డిజిగ్నేటెడ్ అధికారి అది గవర్నమెంట్ ప్రాపర్టీగా నిర్ణయిస్తే, ఇక అది గవర్నమెంట్ ప్రాపర్టీగా నిర్ణయిస్తే కనుక ఆ రికార్డ్స్లో తగిన సవరణలు రెవెన్యూ రికార్డ్స్లో చేయాల్సిందే. అదేవిధంగా సెక్షన్ త్రీ డి ఇంతకుముందే చెప్పాను మీకు, పురావస్తుకు పురావస్తు శాఖకు సంబంధించిన ఆస్తులు కానీ, తర్వాత యాన్షియంట్ మాన్యుమెంట్ యాక్ట్ పురాతన స్మారక చిహ్నాల సంరక్షణ చట్టంలో ఉన్న ఆస్తులు కానీ ఈ చట్టం పరిధిలోకి రావు. ఒకవేళ నోటిఫికేషన్ ఈ వక్ఫ్ ప్రాపర్టీల నోటిఫికేషన్ ఇచ్చినా కూడా అవి చెల్లవు అని చెప్పి సెక్షన్ త్రీ డి ఇన్సర్ట్ చేయడం ద్వారా అమెండ్మెంట్ కూడా తీసుకొచ్చారు. అదే కూడా సెక్షన్ ఫోర్ సర్వే ఆఫ్ వక్ఫ్కు సంబంధించి ఇంతకుముందు ఇంతకుముందే చెప్పాను మీకు, సర్వే కమిషనర్ బదులుగా ఆ అధికారాలని కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ని అపాయింట్ చేయడం జరిగింది. సర్వే కమిషనర్గా డిస్ట్రిక్ట్ కలెక్టర్ అపాయింట్ చేయడానికి ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్ అయితే ఆయన రెవెన్యూ లాస్లో ఉన్న ప్రకారంగా సర్వే చేసి అది ఆ ల్యాండ్ను సర్వే చేసి దానికి బౌండరీస్ అవన్నీ ఫిక్స్ చేసుకోవచ్చు. సర్వే కమిషనర్ ఉన్న ప్రతి దగ్గర డిస్ట్రిక్ట్ కలెక్టర్ అనే వర్డును ఇక్కడ రీప్లేస్ చేయడం జరిగింది. డిస్ట్రిక్ట్ కలెక్టర్ వర్డ్తో రీప్లేస్ చేయడం జరిగింది. ఆయన ప్రస్తుతం పెండింగ్ డిస్ట్రిక్ట్ ఈ సర్వే కమిషనర్ దగ్గర ఉన్న పెండింగ్ ఉన్న ప్రస్తుతం ఉన్న ఫైల్స్ అన్ని కూడా అవి కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్కి ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేయమని చెప్పి ఈ సెక్షన్ ఫోర్ అమెండ్మెంట్ ద్వారా చెప్పడం జరిగింది. అదేవిధంగా section five two A insert చేయడం ద్వారా స్టేట్ గవర్నమెంటు నైంటీ డేస్లో వక్ఫ్ ప్రాపర్టీస్ లిస్టును పోర్టల్లో అప్లోడ్ చేయాలని చెప్పి సెక్షన్ ఫైవ్ టూ ఏలో చెప్పడం జరిగింది. అదేవిధంగా మ్యూటేషన్ చేసే ముందు రెవెన్యూ అథారిటీస్ నైంటీ డేస్ ముందు పబ్లిక్ నోటీస్ ఇచ్చి దాని ద్వారా ఎఫెక్ట్ అయ్యే ప్రా పార్టీస్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళందరికీ నైంటీ డేస్ ముందు నోటీస్ ఇవ్వాలని చెప్పి ఈ section five two A sub clause three ఈ ఈ మూడు దీంట్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా dispute regarding Waqf section six and section seven వస్తే కనుక ఏదైనా ప్రాపర్టీ వక్ఫ్ ప్రాపర్టీయా కాదా అని డౌట్ వచ్చినప్పుడు ఆ అగ్రీవ్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఆయన ట్రిబ్యునల్లో కేసు వేసుకోవాలి. గతంలో ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పు ఫైనల్ అని చెప్పి ఉండేది. ఇప్పుడు ఈ అమెండ్మెంట్ యాక్ట్లో మీకు ఎక్కడ చూసినా కూడా ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పు ఫైనల్ అనే ఉన్న దగ్గర అంతా కూడా ఫైనల్ అనే వర్డును తొలగించడం జరిగింది. ఏ అంశానికి సంబంధించింది అయినా కూడా గతంలో వక్ఫ్ ట్రిబ్యునల్ ఇస్తే అది ఫైనల్ ఉండేది. వక్ఫ్ ట్రిబ్యునల్ ఇచ్చిన ఫైనల్ అనే పదాన్ని తీసేశారు. ఎందుకంటే అప్పీలేట్ ట్రిబ్యునల్ మళ్ళీ పెట్టారు కనుక, హైకోర్టును అప్పీలేట్ ట్రిబ్యునల్గా డిజైన్ చేశారు కనుక ఈ అయితే ఏదైనా ప్రాపర్టీ వక్ఫ్ ప్రాపర్టీ అని వక్ఫ్ ప్రాపర్టీనా కాదా అని ఒక క్వశ్చన్ రైజ్ అయితే కనుక గతంలో వక్ఫ్ ట్రిబ్యునల్ ఇచ్చింది ఫైనల్ అనేది, ఇప్పుడు ఆ ఫైనల్ అనే వర్డును తీసేశారు కనుక. అదేవిధంగా ఈ లిస్ట్ లిస్ట్ వక్ఫ్ ప్రాపర్టీగా లిస్ట్ పబ్లిష్ అయిన తర్వాత గతంలో కేసు వేసుకునేటందుకు అగ్రివ్డ్ పార్టీకి ఒక సంవత్సరమే టైం ఉండేది దాన్ని ఛాలెంజ్ చేసేందుకు. ఇప్పుడు దాన్ని టూ ఇయర్స్ చేశారు. అదేవిధంగా సఫిషియెంట్ కాజ్ చేసి చూపించినప్పుడు రెండు సంవత్సరాల తర్వాత కూడా ట్రిబ్యునల్లో కేసు వేసుకునేందుకు అవకాశం కల్పించారు. ఎందుకంటే ఒకసారి గతంలో ఏముందంటే ట్రిబ్యునల్లో ఒక ప్రాపర్టీగా లిస్ట్ అవుట్ లిస్ట్ చేసిన తర్వాత పబ్లిష్ వాళ్ళ రిజిస్టర్స్లో ఎంట్రీ చేసుకొని నోటిఫికేషన్ పబ్లిష్ చేసిన తర్వాత అవతల వ్యక్తికి తెలియకుండా ఉండే కనుక వన్ ఇయర్ దాటిన తర్వాత కేసు వేసుకునే వీలు లేకుండా ఉండేది. కానీ ఇప్పుడు దాన్ని టూ ఇయర్స్ చేశారు. టూ ఇయర్స్ తర్వాత కూడా ఒక సఫిషియెంట్ కాజ్ చేస్తే కనుక ఆ ప్రాపర్టీ పైన అగ్రీడ్ పార్టీ ట్రిబ్యునల్లో కేసు వేసుకోవచ్చు అని చెప్పి మనకు ఈ అమెండ్మెంట్ ద్వారా తీసుకొచ్చారు. అదేవిధంగా సెక్షన్ నైన్లో వక్ఫ్ కౌన్సిల్లో ఎవరు ఉండాలనేది మనకు సెంట్రల్ గవర్నమెంట్ వక్ఫ్ కౌన్సిల్లో ఎవరు ఉండాలనేది సెక్షన్ నైన్లో అమెండ్మెంట్ తీసుకొచ్చారు. పాత మొత్తం పాత సెక్షన్ మొత్తం తొలగించి కొత్త సెక్షన్ పెట్టారు. దీంట్లో ఇంచుమించు ఒక ఇరవై ఒక్క మంది ఉంటారు. ఆ ఇరవై ఒక్క మందిలో చైర్పర్సన్ కాకుండా సరే మిగిలిన వాళ్ళు అందరు లిస్ట్ ఉన్నారు. దీంట్లో ముఖ్యంగా వ్యతిరేకిస్తున్నది ఏంటి అంటే ఒక ఇద్దరు మహిళలు, ఇద్దరు నాన్ ముస్లిమ్స్ కూడా ఉండాలనేది ఇప్పుడు ఈ సెక్షన్ నైన్లో తీసుకొచ్చిన సబ్స్టిట్యూట్ చేసిన సెక్షన్లో ఉంది. దీన్ని ఇద్దరు మహిళలు, ఇద్దరు నాన్ ముస్లిమ్స్ కూడా ఉండొచ్చు అనేది కొత్త వక్ఫ్ కౌన్సిల్లో ఉండొచ్చు అనేది ఈ అమెండెడ్ సెక్షన్ ద్వారా వస్తుంది. దీన్ని వ్యతిరేకిస్తున్నారు. అదేవిధంగా సెక్షన్ ఫోర్టీన్ వక్ఫ్ బోర్డులకు సంబంధించి కూడా దాదాపు పదకొండు మంది ఉంటారు. దాంట్లో కూడా ఇద్దరు మహిళలు, ఇద్దరు నాన్ ముస్లిమ్స్ ఉండొచ్చు అనే నిబంధన తీసుకొచ్చారు. అదేవిధంగా షియాలకు, సున్నీలకు, బ్యాక్వర్డ్ క్లాసులకు సంబంధించి ఒకరొకరు ఉండాలనే నిబంధన తీసుకొచ్చారు. అన్ని వర్గాలకు ప్రాతినిధ్యం ఉండాలనే ఉద్దేశంతో దీన్ని తీసుకొచ్చారు కనుక దీన్ని వ్యతిరేకించిన అవసరం లేదని చెప్పి మనకు అనిపిస్తుంది. అదేవిధంగా సెక్షన్ సిక్స్టీన్ అమెండ్మెంట్ ద్వారా రెండు సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష పడ్డ వ్యక్తికి వక్ఫ్ బోర్డు మెంబర్గా అపాయింట్మెంట్ చేసే అర్హత కోల్పోతాడని చెప్పి ఈ సెక్షన్ సిక్స్టీన్ అమెండ్మెంట్. ఇంతకుముందు ఏంటంటే ఓన్లీ నైతిక ప్రవర్తన, మోరల్ టార్గెట్కి సంబంధించి కేసులో కన్విక్ట్ అయిన వ్యక్తికి మాత్రమే వక్ఫ్ బోర్డు మెంబర్గా అపాయింట్ అయ్యే అర్హత లేదని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు రెండు సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష పడ్డ ఏ వ్యక్తి అయినా కూడా, మోరల్ టార్ట్యూడ్ కాదు, ఎలాంటి కేసులో అయినా రెండు సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష పడితే కనుక అతను వక్ఫ్ బోర్డులో మెంబర్గా అపాయింట్ కావడానికి వీల్లేదని చెప్పి ఈ సెక్షన్ సిక్స్టీన్ అమెండ్మెంటు. అదేవిధంగా సెక్షన్ సెవెంటీన్ బోర్డు మీటింగ్కి సంబంధించి గతంలో కాలవ్యవధి అనేది లేదు, బోర్డు మీటింగ్ పెట్టాలని రాసింది అంతే గతంలో సెక్షన్ సెవెంటీన్లో. కానీ ఇప్పుడు సెక్షన్ సెవెంటీన్లో అమెండ్మెంట్ తీసుకొచ్చినాక ఇప్పుడు కనీసం నెలకు ఒకసారి మీటింగ్ పెట్టాలని చెప్పి నిబంధన తీసుకొచ్చారు. అదేవిధంగా section twenty A chairperson no confidence motion ద్వారా తీసుకొచ్చే నిబంధన గతంలో ఉండేది, ఇప్పుడు ఆ నిబంధన మొత్తం కూడా డిలీట్ చేసేయడం జరిగింది. అదేవిధంగా section twenty three section twenty three C E O సీఈఓను ముస్లిం వ్యక్తిగా ఉండాలనే నిబంధనకు అమెండ్మెంట్ తీసుకొచ్చారు. గతంలో వక్ఫ్ బోర్డు సజెస్ట్ చేసిన ప్యానల్లో నుంచి ఇద్దరిలో ఒక ముస్లిం వ్యక్తిని గవర్నమెంట్ సీఈఓగా అపాయింట్ చేసేది. ఇప్పుడు నాన్ ముస్లింను కూడా అపాయింట్ చేసే అధికారం గవర్నమెంట్కి ఇచ్చే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గతంలో వక్ఫ్ బోర్డు ఇచ్చిన ఆదేశాలను ఇంప్లిమెంట్ చేసే దానికి కాలవ్యవధి అనేది లేకుండా ఉండేది. ఇప్పుడు సెక్షన్ ట్వంటీ ఎయిట్లో దానికి కాలవ్యవధి నలభై ఐదు రోజుల గడువు లోపల డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ కానీ, అడిషనల్ డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ కానీ, సబ్ డివిజనల్ మేజిస్ట్రేట్ కానీ నలభై ఐదు రోజుల లోపల అలా వక్ఫ్ బోర్డులో ఇచ్చిన ఆదేశాలను ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి కాలవ్యవధి కూడా నిర్ణీత కాలవ్యవధిని విధించడం విధించడం జరిగింది. అదేవిధంగా సెక్షన్ థర్టీ సిక్స్లో సెక్షన్ వన్ ఏని ఇన్సర్ట్ చేయడం ద్వారా వక్ఫ్ డీడ్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. గతంలో ఇంతకుముందు చెప్పాను కదా, వక్ఫ్ డీడ్ లేకుండా వక్ఫ్ను క్రియేట్ చేయడానికి వీలు లేదని పొందుపరిచింది. Section thirty six section two A insert చేయడం ద్వారా వక్ఫ్ డీడ్ లేకుండా వక్ఫ్ను క్రియేట్ చేయడానికి వీల్లేదని చెప్పి ఈ ప్రొవిజన్. అంటే ఇక్కడ నుంచి ఈ సెక్షన్ మన కొత్త అమెండెడ్ యాక్ట్ వచ్చిన తర్వాత ఏ వక్ఫ్ క్రియేట్ చేయాలన్నా కూడా వక్ఫ్ డీడ్ అనేది మ్యాండేటరీ. ఈ వక్ఫ్ బై యూజరు ఇలాంటివి ఏది లేదు, వక్ఫ్ డీడ్ ఉంటేనే, అది కూడా కాంపిటెంట్ పర్సన్ ఉండాలి, ఓనర్షిప్ ఉండాలి, ఆయన దాన్ని ట్రాన్స్ఫర్ చేయడానికి అర్హత కలిగి ఉండాలి, వక్ఫ్ డీడ్ ద్వారానే వక్ఫ్ను క్రియేట్ చేయాలని చెప్పి ఈ సెక్షన్ థర్టీ సిక్స్లో సబ్ క్లాజ్ వన్ ఏని ఇన్సర్ట్ చేయడం ద్వారా ఇది చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ section thirty six sub clause సబ్సెక్షన్ ఫోర్ ఫోర్ సిలో కొన్ని పదాలను తొలగించారు. ఆ పదాలను తొలగించడం ద్వారా దాని కాన్సిక్వెన్స్ ఏంటంటే వక్ఫ్ డీడ్ లేకుండా వక్ఫ్ను రిజిస్ట్రేషన్ చేయడానికి అప్లై చేసుకునే వీలు లేదనమాట. అంటే కంపల్సరీ వక్ఫ్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, మనం పోర్టల్ అప్లోడ్ చేయాలి అనుకుంటే కనుక వక్ఫ్ డీడ్ లేకుండా చేయడానికి వీలు లేదు అనేది section sub section four of section thirty సిక్స్లో కొన్ని పదాలు తొలగించారు. ఆ పదాలు తొలగించడం ద్వారా వచ్చిన కాన్సిక్వెన్స్ ఏంటంటే వక్ఫ్ డీడ్ లేకుండా వక్ఫ్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వీలు లేదని చెప్పి, అదేవిధంగా సెక్షన్ సెవెన్ను రిప్లేస్ చేయడం ద్వారా వచ్చిన అప్లికేషన్ను డిస్ట్రిక్ట్ కలెక్టర్ పంపించి ఆయన రిపోర్ట్ వచ్చిన తర్వాతనే రిజిస్ట్రేషన్ చేసే వీలుంది. గతంలో వక్ఫ్ బోర్డుకు అప్లికేషన్ వస్తే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకునేవాళ్ళు, ఇప్పుడు అలా లేదు పరిస్థితి. డిస్ట్రిక్ట్ కలెక్టర్ పంపించి ఆయన రిపోర్ట్ వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకునేవాళ్ళు. అదేవిధంగా ఒకవేళ ఆ ప్రాపర్టీ డిస్ప్యూట్లో ఉందని కానీ గవర్నమెంట్ ప్రాపర్టీ అని కానీ డిస్ట్రిక్ట్ కలెక్టర్ రిపోర్ట్ చేస్తే ఆ కాంపిటెంట్ సివిల్ కోర్టు డిసైడ్ చేసేంత వరకు దాన్ని రిజిస్ట్రేషన్ చేయడానికి వీల్లేదని చెప్పి నిబంధన కూడా ఈ సెక్షన్ సెవెన్లో రూపొందించడం జరిగింది. అదేవిధంగా సెక్షన్ సెవెన్ సబ్ క్లాస్ టెన్లో ఈ చట్టంలో అమల్లో వచ్చిన ఆరు నెలలు అయిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోలేని వక్ఫ్కు సంబంధించి ఎలాంటి కేసులు కోర్టులో తీసుకోవద్దని చెప్పింది. ఒకవేళ కోర్టుకు అప్లికేషన్ చేయడానికి తగిన కారణాలు చూపితే ఎంటర్టైన్ చేయవచ్చు. అంటే రిజిస్ట్రేషన్ లేని వక్ఫ్ బోర్డులు ఇక్కడి నుంచి కోర్టుల్లో కేసు వక్ఫ్ ప్రాపర్టీస్ రిజిస్ట్రేషన్ అంటే ఈ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకునే ఏవైతే ఉన్నాయో అవి కాకుండా రిజిస్ట్రేషన్ చేసుకోకుండా వక్ఫ్ ప్రాపర్టీస్ మీద ఎవరు కూడా కేసులు వేయడానికి వీల్లేదు. ఆ వక్ఫ్ వక్ఫ్ ముతావైలు అనుకోండి, ఎవరైనా అనుకోండి, కంపల్సరీ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ లేకుండా ఆ ముతావైలు ఆ వక్ఫ్కు సంబంధించి ఎలాంటి కేసులు సివిల్ కోర్టులో వేయడానికి వీలు లేదు అని చెప్పి కంపల్సరీ రిజిస్ట్రేషన్ ఇప్పటి నుంచి ఆ వక్ఫ్ రిజిస్ట్రేషన్ ఉంటేనే వాళ్ళు కేసులు వేయడానికి వీలుంది. జనరల్ మనం చూస్తాము ఈ partnership act partnership act partnership deed registration లేకుంటే కనుక పార్ట్నర్స్ ఎవరు కేసు వేయడానికి వీల్లేదు. ఇదే విధంగా ఈ అమెండ్మెంట్ను తీసుకొచ్చారు. వక్ఫ్కు రిజిస్ట్రేషన్ లేకుంటే కనుక ఆ వక్ఫ్కు సంబంధించి సివిల్ కోర్టులో కేసులు వేయడానికి వీల్లేదని చెప్పి సెక్షన్ సెవెన్ ఇన్సర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా సెక్షన్ ఫార్టీన్ మొత్తం ఒమిట్ చేయడం ద్వారా ఒక ప్రాపర్టీ వక్ఫ్ ప్రాపర్టీనా కాదని నిర్ణయించి ట్రిబ్యునల్ ఉత్తర్వుకు లోబడి నిర్ణయించే అధికారం గతంలో వక్ఫ్కు మాత్రమే ఉండేది, ఆ వక్ఫ్ బోర్డుకు మాత్రమే ఉండేది. ఆ నిబంధన మొత్తం సెక్షన్ ఫార్టీ మొత్తం ఒమిట్ చేసేసారు. అదేవిధంగా సెక్షన్ ఫార్టీ సెవెన్ సి, ఈ సెక్షన్ ఫార్టీ సెవెన్ సి కూడా ఏంటంటే గతంలో వక్ఫ్ ప్రాపర్టీకి సంబంధించి ఆడిట్ అంతా గవర్నమెంట్ అపాయింట్ చేసిన ప్యానల్లో ఉన్న ఆడిటర్ను వక్ఫ్ బోర్డు వాళ్ళు సెలెక్ట్ చేసుకుని ఒక ఆడిటర్ సెలెక్ట్ చేసుకుని ఆడిట్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు దాంతో అదనంగా కాన్ కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ CAG ద్వారా కూడా అపాయింట్ చేసిన ఆడిటర్ ద్వారా ఎప్పుడైనా కూడా వక్ఫ్ను ఆడిట్ చేసే అధికారాలు గవర్నమెంట్కి ఉందని చెప్పి ఈ సెక్షన్ ఫార్టీ సెవెన్ Sub clause C sub clause three ద్వారా సిఏజీ ఎప్పుడైనా ఆడిటర్ని అపాయింట్ చేసి ఈ వక్ఫ్ను ఆడిట్ చేయొచ్చు అని చెప్పి ఒక నిబంధన విధించారు. అదేవిధంగా సెక్షన్ ఫిఫ్టీ తర్వాత సెక్షన్ ఫిఫ్టీ ఏను ఇన్సర్ట్ చేయడం ద్వారా ముతావాలికి ఉండాల్సిన అర్హతలు, ఇంతకుముందు ముతావాలికి ఏం అర్హతలు ఉండాలో పాత వక్ఫ్ చట్టంలో లేవు. ఇప్పుడు సెక్షన్ ఫిఫ్టీ ఏలో కొత్త వక్ఫ్ చట్టంలో ముతావాలికి ఉండాల్సిన అర్హతల గురించి ఇన్సర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా section sixty one sub clause one తర్వాత వన్ ఏని ఇన్సర్ట్ చేసి ముతావాలి ఒకవేళ ఈ వక్ఫ్ బోర్డు ఇచ్చినా కానీ, ట్రిబ్యునల్ ఇచ్చినా కానీ, కలెక్టర్ ఇచ్చినా కానీ ఏదైనా ఉత్తర్వులు ఉంటాయి కదా, ఆ ఉత్తర్వులను అమలు చేయకపోతే కానీ, అకౌంట్ స్టేట్మెంట్స్ ఇవ్వకుంటే కానీ, వక్ఫ్ డీటెయిల్స్ అప్లోడ్ చేయకుంటే కానీ ఆరు నెలల వరకు జైలు శిక్ష, ఇరవై ఐదు వేల నుంచి లక్ష రూపాయల వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. ఇది ముతావాళ్ళు వాళ్ళ మరి వారి వాళ్ళ వాళ్ళకు కూడా కొంచెం రెస్పాన్సిబిలిటీ ఉండాలి కనుక వాళ్ళ మీద అజమాయిషి కోసం వక్ఫ్ బోర్డు ఇచ్చిన ఉత్తర్వులు కానీ, ట్రిబ్యునల్ ఇచ్చిన ఉత్తర్వులు కానీ, కలెక్టర్ ఇచ్చిన ఉత్తర్వులు కానీ ఉత్తర్వు ఒకవేళ అమలు చేయకుంటే కనుక, అదేవిధంగా అకౌంట్ స్టేట్మెంట్స్ చేయకుంటే కనుక, వక్ఫ్ డీటెయిల్స్ అప్లోడ్ చేయకుంటే కనుక, గవర్నమెంట్ ఉత్తర్వు ప్రకారం అప్లోడ్ చేయకుంటే కనుక ముతావల్లికి ఆరు వరకు జైలు శిక్ష, ఇరవై ఐదు వేల నుంచి లక్ష రూపాయల వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. అదేవిధంగా సెక్షన్ ఎయిటీ త్రీలో ఒకవేళ ట్రిబ్యునల్ కనుక లేకుంటే కనుక, ఫంక్షన్ చేయకుంటే కనుక హైకోర్టులో అప్పీల్ చేసుకోవచ్చు అని ఉంది. అదేవిధంగా section eighty three sub clause సెవెన్లో decision of tribunal is final అనే దాంట్లో ఇంతకుముందు చెప్పాను, ట్రిబ్యునల్ ఫైనల్ అనేది ప్రతి చోట్ల ఫైనల్ అనేది తీసేసారు. ఇక decision of tribunal is final అనే దాంట్లో నుంచి ఫైనల్ అనే పదాన్ని తీసేయడం. అదేవిధంగా section eighty three sub clause నైన్లో appeal lies to no appeal lies అనేది ఉండేది ఇంతకుముందు. Section eighty three sub clause నైన్లో నో అప్పీల్ లైస్ అంటే ట్రిబ్యునల్ ఇచ్చిన ఉత్తర్వులో ఫైనల్ అనేది ఉండేది. ఇప్పుడు దీంట్లో నో అప్పీల్ లైస్ అనే పదాన్ని తీసేసి అగ్రీవ్డ్ పార్టీ తొంభై రోజుల లోపల హైకోర్టుకు అప్పీల్ చేసుకోవచ్చు అనే ఒక నిబంధన రూపొందించారు. కనుక ఇంతకుముందు ట్రిబ్యునల్ ఇక ఫైనల్, ఇక దాని తర్వాత ఇంకెక్కడ వేరే అవకాశం లేదు. కానీ ఇప్పుడు హైకోర్టుకు అప్పీల్ ప్రొవిజన్ ఇవ్వడం ద్వారా ఒక మంచి నిబంధన అని మనం అనుకోవచ్చు. అదేవిధంగా సెక్షన్ వన్ నాట్ సెవెన్ గతంలో లిమిటేషన్ యాక్ట్ నైన్టీన్ సిక్స్టీ త్రీలో ఉన్న ప్రొవిజన్స్ వక్ఫ్ యాక్ట్కి సంబంధించిన ఆస్తులకు వర్తించవని చెప్పి మనకు ఈ సెక్షన్ వన్ నాట్ సెవెన్లో ఉండేది. ఇప్పుడు వక్ఫ్ ఆస్తులపై కూడా వన్ నాట్ సెవెన్ అంటే జనరల్గా మనకు అడ్వర్స్ పొజిషన్ ఇప్పుడు వక్ఫ్ ఆస్తులో ఎవరు ఉన్నారు, వాళ్ళు twelve years more than twelve years ఉన్నారు, వాళ్ళు వక్ఫ్ అడ్వర్స్ పొజిషన్ క్లెయిమ్ చేయడానికి కూడా వీలు లేదు అని చెప్పి ఆ గతంలో సెక్షన్ వన్ నాట్ సెవెన్ ఉండేది. ఇప్పుడు లిమిటేషన్ యాక్ట్ వక్ఫ్ యాక్ట్లో కూడా వర్తిస్తుంది అని చెప్పి వన్ నాట్ సెవెన్ సబ్స్టిట్యూట్ చేయడం ద్వారా ఈ వక్ఫ్ యాక్ట్లో కూడా లిమిటేషన్ వస్తుంది, ఆ ఆస్తులపై కూడా అడ్వర్స్ పొజిషన్ క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంది.
అదేవిధంగా section one nought eight one nought eight A evacuee ప్రాపర్టీకి సంబంధించి వక్ఫ్ యాక్ట్కు వక్ఫ్ చట్టం వర్తించదు. గతంలో అప్లై అవుతుందని ఉండేది, ఇప్పుడు అప్లై కాదు అని చెప్పి ఇంచుమించు one nought eight one nought eight అని ఒమిట్ చేసిస్తారు. ఎవాక్యూ ప్రాపర్టీ ఏంటంటే గతంలో మన దేశ విభజన జరిగినప్పుడు మన దేశాన్ని వదిలేసి పాకిస్తాన్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ప్రాపర్టీస్ ఏవైతే ఇక్కడ వదిలేసిపోయారో దానికి సంబంధించి వక్ఫ్ చట్టం వాళ్ళకు వర్తిస్తుంది అని చెప్పి చెప్పారు. కానీ ఇప్పుడు one nought eight one nought eight A మొత్తం నిబంధన తొలగించడం ద్వారా ఈ ఎవాక్యూ ప్రాపర్టీకి వక్ఫ్ చట్టం వర్తించదు అని చెప్పి ఈ అమెండ్మెంట్లో తీసుకొచ్చారు. ఇది స్థూలంగా మనం వక్ఫ్ చట్టానికి తీసుకొచ్చిన సవరణలు. సరే, ఈ సవరణలపై సుప్రీంకోర్టు వారు చాలామంది అప్పీల్ అయ్యారు. మళ్ళీ ఈ సవరణలు ఏమైతే అనేది అది సుప్రీంకోర్టు పరిధిలో ఉంది. ఏం డిసిషన్ వస్తుందో చూద్దాం. Thank you very much.